నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న డాక్టర్ వసంత్ కుమార్ గారు. సో సార్తో మాట్లాడి హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వెయిట్ లాస్ అంటే వెయిట్ ఎక్కువగా అయిపోవడం, ఒబేసిటీ. సో ఈ మధ్య కాలంలో అయితే అది ఎక్కువగా వింటూ ఉన్నాము. అసలు ఒక మనిషి వెయిట్ అనేది ఎంతవరకు ఉంటే పర్ఫెక్ట్ అని మనం చెప్పగలం? అంటే అది పర్సన్ టు పర్సన్ని చూసి చెప్పగలమా, లేకపోతే నార్మల్గా సాధారణంగా మనం ఒక అంటే ఎస్టిమేషన్ ప్రకారం మాట్లాడగలచ్చు అంటారా?
అది బిఎంఐ ఇండెక్స్ తోటి మనం చెప్పగలుగుతామమ్మా. అది బేసిక్ థింగ్ ఏంటంటే నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా ఒక వెయిట్ అనేది హైట్కి తగ్గట్టు మనకు that should be అని క్యాలిక్యులేషన్ టైప్లో ఉంటుంది.
ఉండాలి అంటారు.
సో ఒక్కొక్క హైట్కి ఒక్కొక్క వెయిట్ అనేది మనకు that gives an appropriate answer. So చాలామంది ఏంటంటే ఇప్పుడు కూడా ఒబేసిటీ అనేది because of thyroid అని వస్తుంటారు, because of some other problems తోటి, కొన్ని ప్రాబ్లమ్స్ తోటి ఉన్నాయి. హార్మోనల్ డెఫిషియన్సీ కానీ హార్మోనల్ దాంతో లావ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, but not all the time. మనం ఏం చేస్తామంటే అందరు కూడా ప్రతి ఒక్క మనిషి ఏం చేస్తారంటే రైస్ని ఒక అమృతంలాగా తీసుకుంటారు.
అవును.
అసలు రైస్ తింటేనే బతుకుతాము అనే ఒక స్టేజ్కి వచ్చినాం.
ఎస్.
బట్ మన పురాణాలకు మనం వెళ్తే ఒక 100 years back వెళ్తే కొర్రలు ఇలాంటివే మనం తిన్నాం, సజ్జలు, కొర్రలు, ఈ these are the staple food అనేది మనం తీసుకున్నాం.
సజ్జలు.
బట్ ఆఫ్టర్ 60s 70s తర్వాత రైస్ అనేది ప్రామినెంట్గా ఎవాల్వ్ అయిపోయి జెనెటిక్గా అన్నీ కూడా ఫోర్టిఫైడ్ అయిపోయి దాంట్లో కూడా బ్రౌన్ రైస్ కాకుండా వైట్ పాలిష్ రైస్ తినడంతో ఈ ఒబేసిటీ రావడం కారణం. ఎందుకు ఈ ఒబేసిటీ వస్తుందంటే మీరు షుగర్ తింటే రైస్ ఒక హాఫ్ కేజీ రైస్ టోటల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కుక్డ్ రైస్ తింటే హాఫ్ కేజీ షుగర్ తిన్నట్టే.
Okay.
Rice is a sugar. దాంట్లో ఇంకా మీకు ప్రోటీన్ అనే పార్ట్ పైన ఉండే ప్రోటీన్ ఏదైతే ఉంటుందో ఆ ప్రోటీన్ అనేది మనకు వైట్ రైస్లో తీసేస్తారు.
Polishing.
Polishing after that's what you call the polishing. దాన్ని తౌడు అంటారు, తౌడు టైప్లో ఉంటారు. దాన్ని మనం బయట పాడేస్తాం, ఆవులకు బర్రెలకు వేస్తుంటాం. బట్ వైట్ అనేది మొత్తం అంతా కూడా it is highly sugar, very low of protein.
Very low of fat అని చెప్పవచ్చు. సో మనం హాఫ్ కేజీ రైస్ తిన్నాము, హెల్దీగా మనము స్టార్టింగ్లో మనం బాగానే ఉన్నాము, దాని తగ్గట్టు మనం పని చేస్తే ఎటువంటి సమస్య లేదు.
లేదు. అవును.
ఓకే, ఇప్పుడు మనం తినేది షుగర్ లాగా carbohydrate, that is called carbohydrate. Carbohydrate మనం ఎంత తీసుకుంటే అంత మన బాడీలోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
మన బాడీలో బ్రెయిన్ కావాల్సినంత బ్రెయిన్ ఎంత చాలా తక్కువ, అసలు 2 to 3 grams సరిపోతుంది బాడీలో. బట్ ఎక్సెస్ ఉన్న ఈ షుగర్ కార్బోహైడ్రేట్ ఎక్కడ పోవాలి? అందరికీ అదే అన్నట్టు.
Yes sir.
ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అనేది ఏంటంటే మనం మోషన్స్లో పోయేది పోతుంది అంటే మలంలో పోయేది, కానీ మిగతా ఏదైతే కార్బోహైడ్రేట్ ఉందో దాన్ని ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోతుంది.
అవును. అంటే సార్ ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి ఎక్కువగా తీసుకున్న సమస్యే, అంటే అటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకున్న సమస్య, అసలు తీసుకోకపోయిన సమస్య అంటారా?
తీసుకోకపోయినా సమస్య ఏం లేదమ్మా. ఆది మానవులు తిన్నది ఏంటి చెప్పండి?
<chuckles>
జంతువులను కొట్టి తిన్నారు.
ఎస్, ఓన్లీ మాంసం.
అంటే ఇప్పుడు పులి తింటుంది, రైస్ తింటుందా? వీట్ తింటుందా?
లేదు.
గడ్డి తింటుందా? ఏం లేదు.
లేదు.
It's takes the only the protein, that is highly protein and fat, less of carbohydrate, but still అవన్నీ బతికే ఉంటున్నాయి.
Only meat. అంటే సార్ ఆ యానిమల్ బాడీ తత్వం మన బాడీ తత్వం ఒకటే కాదు.
మోస్ట్లీ సేమ్ ఉంటుంది.
Mostly same.
Mostly ఎందుకంటున్నా అంటే సేమ్ ఉంటుంది.
Okay. మోస్ట్లీ సేమే ఉంటుంది. ఓకే.
ఎందుకంటే మెటబాలిజం అన్నిట్లలో సేమ్, అన్నిట్లలో అన్ని జంతువులు కానీ మనుషులు. ఇప్పుడు మనకేమైపోతుందంటే కొంచెం తినాల్సిన ఒక పిడికెడు రైస్ తినాల్సింది బిర్యానీ అంటే ఇంత తింటారు. రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ అదే తింటారు. దాంట్లో చిన్న ముక్క తింటారు, చికెన్ కానీ మటన్ కానీ, బట్ it is less. కానీ హై ఆఫ్ కార్బోహైడ్రేట్తో ఫ్యాట్ అనేది ఫామ్ అవుతుంటుంది. మనం ఎక్సెస్ తిన్న కార్బోహైడ్రేట్ అంతా కూడా ఫ్యాట్గా జమ అయిపోతుంది. అది బాడీలో రక్త కణాలలో జాయిన్ ఫామ్ అవుతుంది, అండ్ పొట్ట భాగంలో, వెనక భాగంలో, తొడల్లో, ఇవన్నిట్లో. సో that ఆ లావ్ అనేది రావడం జరుగుతుంది. మనకు కావాల్సినంత డైట్ మనం తీసుకోవట్లేదు, కానీ ఎక్సెస్ డైట్ తీసుకోవట్లేదు. Excess, that is what make the difference. ఇప్పుడు 2500 kilo calories per day ఒక నార్మల్ పర్సన్ కనుక్కోండి, 1500 to 1000 తీసుకుంటే he will be good.
అంటే మేనేజబుల్ ఓకే.
మన మెటబాలిజం కావాల్సినంత తీసుకోవాలమ్మా. మనం ఎంత తిన్నామో అంత అరిగించే విధంగా ఉన్నప్పుడు డెఫినెట్లీ ఏం కాదు. రైతు ఉన్నాడు, పొద్దంతా పొలంలో పని చేస్తాడు, తింటున్నాడు అంటే అర్థం ఉంది. ఇంట్లో ఉండేవాళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు, ఏం పని చేయని వాళ్ళు, లేకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ మిగతా వాళ్ళు డాక్టర్సే కానీ ఎవరే కానీ ఒక ఎక్కువ పని చేయకుండా తింటే మాత్రం డెఫినెట్లీ they goes weight అనేది పెరుగుతూ ఉంటుంది.
ఓకే. సో అంటే మనం చేసే వర్క్ని బట్టి ఫుడ్ అనేది ఇంటేక్ తీసుకోవాలి అంటారు sir?
Yes.
Okay. For suppose vitamins కావచ్చు, లేకపోతే ప్రోటీన్స్ సంబంధించినవి కావచ్చు, అవి ఎక్కువ మోతాదులో తీసుకోవటం వల్ల ఏమైనా సమస్య ఉంటుంది అంటారా?
ఎటువంటి సమస్య అంటే ప్రోటీన్స్ అనేది very important. That's what I said. ఇప్పుడు ఒక సింహం కానీ చీతా కానీ ఓన్లీ ప్రోటీన్సే తీసుకుంటారు. అంటే డైరెక్ట్ రా మీట్ తినేస్తుంటారు రాగా.
అవును, రాగా.
అందుకే అవి చాలా రోజుల వరకు అది ఉంటుంది, తినకుండా నడుస్తుంటుంది. బట్ అదే మనిషిలో మనం కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకోవాలి, ప్రోటీన్ తక్కువ తీసుకుంటున్నాం. అండ్ వైటమిన్స్ అనేది ముఖ్యంగా మనకు నాన్ వెజిటేరియన్ దాంట్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక యానిమల్ది యానిమల్ తింటున్నప్పుడు high source we get it. Whereas మనము అదే ప్లాంట్ బేస్డ్ తీసుకున్నప్పుడు లిటిల్ లిటిల్ చాలా తక్కువ వస్తుంది మనకు. So most of the non vegetarians will be much benefited with this animal protein and the vitamins in that one.
okay. Okay.
And whereas vegetarians always will have the deficiency. అందరు కూడా డెఫిషియన్సీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్, చాలా చక్కగా వివరించారు. ఏంటంటే సార్, బాడీలో ఉండేటువంటి ఏదైతే ఫ్యాట్ లెవెల్ ఉంటుందో దానివల్ల ఈరోజు ఒబేస్ అనేది ఎక్కువగా చూస్తున్నారు. దాన్ని ఎక్కడైతే తగ్గించాలో అది ఎవరు కూడా ఎక్సర్సైజ్ రూపంలో కావచ్చు, తీసుకునే ఇంటేక్ విషయంలో కావచ్చు, జాగ్రత్త తీసుకోవట్లేదు.
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే అమ్మా, దీంట్లో పెరగడం వరకు చూస్తున్నాం. పెరిగిన తర్వాత ఎలా తగ్గాలి అంటే ఫుడ్ తీసుకోవడం మానేస్తున్నారు.
అవును సార్. ఎస్.
ఫుడ్ తీసుకొని మానేస్తున్నారు, ఎసిడిటీ వస్తుంది, కడుపులో మంటలు వేసేసరికి మళ్ళీ ఐస్ క్రీము లేకుంటే మిగతా అన్నీ తీసుకోవడం వల్ల మళ్ళీ again they gain the weight.
Yes yes sir.
ఇక్కడ ఏం లేదమ్మా, సింపుల్గా ఒక 1500 1000 to 1500 kilo calories cut short చేస్తే, ఆ రేంజ్లో పెట్టుకుంటే డ్యూరేషన్ ఆఫ్ 5 to 6 మంత్స్లో ఈజీగా 10 to 15 kgs తగ్గిపోతాయి. అంటే కరెక్ట్గా మనం ప్రాపర్ డైట్ తీసుకోవడం వల్ల.
Okay.
See, cut short the carbohydrates, just పిడికెడంతా మన high of protein definitely gives an answer. Within 6 months లోపల 15 kgs పక్కా తగ్గిపోతారు.
ఓకే సార్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. Thank you sir.